Breaking news చూస్తున్నాం. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ నియామకాలపై Supreme Court కీలకమైన ఆదేశాలు ఇచ్చింది. ఎమ్మెల్సీల నియామకంలో తెలంగాణ ప్రభుత్వానికి దీంతో ఊరట లభించింది. తెలంగాణ హైకోర్టు ఆదేశాలపై Supreme Court స్టే ఇచ్చింది. జస్టిస్ విక్రమ్నాథ్ ధర్మాసనం ఈ స్టే ఇచ్చింది. గవర్నర్ నామినేట్ చేయడాన్ని అడ్డుకోలేమని ధర్మాసనం తేల్చేసింది. తదుపరి విచారణని 4 వారాల పాటు వాయిదా వేసింది Supreme Court. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా దీనిపై మరింత సమాచారం అందిస్తారు. Mahatma.
గవర్నర్ కోట ఎమ్మెల్సీల నియామకం కేసులో తమకు ఊరట లభించాలని చెప్పి కోరుతూ పిటిషన్లు దాఖలు చేసిన దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణలకు సుప్రీంకోర్టులో చుక్కెదురైందనే చెప్పవచ్చు. వారు ఏ ఉద్దేశంతో అయితే సుప్రీంకోర్టుకు వచ్చారో ఆ ఉద్దేశం నెరవేరకపోగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఊరట కలిగించేలాగా సుప్రీంకోర్టు ఈరోజు కొన్ని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వుల మీద స్టే విధించడం, తద్వారా హైకోర్టు ఏదైతే దాసోజు శ్రవణ్కి, కుర్రా సత్యనారాయణకి ఊరట కలిగించేలాగా స్టే ఆర్డర్స్ ఇచ్చిందో ఆ స్టే ఆర్డర్స్ మీద ఇప్పుడు సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది కాబట్టి హైకోర్టు ఆదేశాలు చెల్లుబాటులోకి రావు. ఇప్పుడు తెలంగాణ గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వ సిఫార్సుల మేరకు ఎమ్మెల్సీ కోటా నియామకాలను చేపట్టుకోవడానికి ఒక రకంగా మార్గం సుగమమైందనే చెప్పుకోవచ్చు. అయితే ఫైనల్గా ఈ సుప్రీంకోర్టు ఇచ్చే తుది ఆదేశాలకు లోబడే ఈ నియామకాలు ఉంటాయన్న మాటను కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పింది. అంటే కొత్తగా చేపట్టే నియామకాలు ఈ సుప్రీంకోర్టులో జరిగే కేసు వాదోపవాదాలు ముగిసిన తర్వాత ఆ ఇచ్చే తీర్పుకి లోబడి ఉంటాయన్న ఆదేశాలతోటే ఈరోజు 4 వారాల పాటు కేసుని విచారణ వాయిదా వేస్తూ ఆలోగా ప్రతివాదులకు నోటీసులు జారీ చేయాలని, తాము కౌంటర్లు దాఖలు చేయాలని, అంటే ఇక్కడ ప్రతివాదులుగా రాష్ట్ర ప్రభుత్వ గవర్నరు ఉంటారు, రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, ఈ రెండు కూడా ప్రతివాదులుగా ఉన్నాయి. ఆ ఇద్దరికీ నోటీసులు జారీ చేసి 4 వారాలకు విచారణ వాయిదా వేస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఈరోజు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. నిజానికి ఇక్కడ దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ తరపున కపిల్ సిబల్ వాదనలు వినిపిస్తూ ప్రస్తుతం అమలవుతున్న ఈ పరిస్థితి మీద అట్లీస్ట్ స్టేటస్ కో ఇవ్వాలని చెప్పి ఆయన కోరారు. కానీ సుప్రీంకోర్టు ధర్మాసనం స్టేటస్ కో ఇచ్చేందుకు నిరాకరించింది. గవర్నర్ నియామకాలను తాము, అంటే ఈ నామినేషన్ పద్ధతిలో చేపట్టే గవర్నర్ నియామకాలను తాము అడ్డుకోలేము, అది ప్రభుత్వ వ్యవస్థ నిరంతరం జరుగుతూ ఉంటుంది, ఏదైనా ఉంటే దాని మీద ఫర్దర్గా ఆ తర్వాత వాదోపవాదాల అనంతరం తేల్చుతామంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పింది. దీంతో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నియామకాలు చేపట్టవచ్చు. కాకపోతే అవన్నీ కూడా సుప్రీంకోర్టు పర్వ్యూలో ఉంటాయి. ఈ కేసు తుది విచారణ ముగిసి తుది ఆదేశాలు ఇచ్చే వరకు దానికి లోబడి ఆ నియామకాలు ఉంటాయి. బట్ ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం ఇది ఊరట కలిగించే అంశం.
Yes,
బీఆర్ఎస్ నేతలు దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణలకు చుక్కెదురైన అంశమనే చెప్పచ్చు.
right, thank you Mahatma.